ఈ యొక్క స్వతంత్ర సంగ్రామంలో ఎప్పుడన్నా ఒక్క ఫోటో అన్నా, మార్ఫుడ్ ఫోటో అన్నా, మార్ఫింగ్ వీడియో అన్నా, గోల్వాల్కర్ది కానీ, హెడ్గేవార్కర్ది కానీ, శ్యామా ప్రసాద్ ముఖర్జీది కానీ, ఎవరైనా సరే ఇవాళ బీజేపీ RSS దేశభక్తులు అని చెప్తున్నారు వీళ్ళు కానీ, వీళ్ళ పూర్వీకులకు సంబంధించిన వారు కానీ, వాజ్పేయి గారు కానీ, అంతకు ముందు కానీ, క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ, స్వతంత్ర ఏది స్వదేశీ ఉద్యమంలో కానీ, హోమ్ రూల్లో కానీ, ఎక్కడన్నా కానీ ఒక్క ఫోటో కానీ, ఒక మా నేనేమంటాను ఒరిజినల్ మీరు ఎట్లయినా తేలేరు. ఓకే, ఒక మార్ఫుడ్ ఫోటో కానీ, మార్ఫుడ్ వీడియో కానీ ఒకటన్నా. ఓకే, ఇది వీళ్ళ దేశభక్తి. మరి ఏడున్నారు అప్పుడు వీళ్ళు? ఇండియాలో లేరా వీళ్ళు? ఈ దేశభక్తులు ఇండియాలో లేరా అప్పుడు? స్వతంత్ర ఉద్యమం అయ్యేటప్పుడు నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా ఉద్యమం అయినప్పుడు, స్వదేశీ ఉద్యమం అయినప్పుడు, సత్యాగ్రహం అయినప్పుడు, దాండి మార్చ్ అయినప్పుడు వీళ్ళు ఏడికి పోయిర్రు కదా? ఇప్పుడు ఏడికి పోయిర్రు? వాళ్ళ దేశంలో లేరా? అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత స్వతంత్రం వచ్చినాక వీళ్ళు ఆ జర్మనీ నుంచి వచ్చిర్రా? ఏ యాడున్నారు అప్పుడు? ఇమాజిన్, ఆలోచించండి, యూజ్ బ్రెయిన్. ఓకే కదా? ఏమంటాడు హెడ్గేవాకర్? ఆయన ఏం చెప్పిండు క్విట్ ఇండియా ఉద్యమం నైన్టీన్ ఫార్టీ టూలో ఏమంటాడు వాళ్ళ యొక్క RSS కార్యకర్తలకి? మీరు పాల్గొనొద్దు క్విట్ ఇండియా ఉద్యమంలో, పాల్గొంటే వాడు ఏం చేస్తాడు, బ్రిటిష్ వాడు బ్యాన్ చేస్తాడు RSS సంస్థని. బ్యాన్ చేస్తే మన యొక్క అస్తిత్వమే కోల్పోతాం, కాబట్టి వాడు ఎవ్వడు పాల్గొనలే. ఓకే, ఇక సావర్కర్ వీళ్ళకి ఆద్యుడు ఎవరు? ఈ యొక్క హిందూ వీళ్ళ మొత్తానికి ఆద్యుడు వాడు ఫస్ట్ వాడు సావర్కర్, వినాయక దామోదర్ సావర్కర్. అండమాన్ దాంట్లో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు సావర్కర్ అని పెట్టిర్రు. ఇవాళ ఎందుకు పెట్టిర్రు ఆయన చరిత్ర కూడా కొంచెం కొంచెం తెలుసుకోండి మీరు. ఓకే, ఆ యొక్క బ్రిటిష్ ఇండియా అప్పుడు అందరూ లండన్లో పోయి చదువుకుంటారు. అప్పుడు న్యాయశాస్త్రం న్యాయం న్యాయం అంటే అప్పుడు బ్రిటిష్ చట్టాలు చాలా స్ట్రిక్ట్ ఉండేటి కాబట్టి వాటిని కొట్లాడాలంటే అందరు న్యాయం. ఇవాళ ఎట్లయితే అమెరికాకు వచ్చి సెవెన్ నైన్ సెవెంటీస్లో అందరు డాక్టర్లు అయ్యారు. ఓకే, ఇప్పుడు ఎవడు ప్రతి ఒక్కడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు, ఇంటింటికి ఒకడు ఉంటాడు అమెరికాలో కదా. సో అట్లనే ఆ రోజులలో ప్రతి ఒక్కరు లండన్ పోయి ఏం చదివేటోళ్ళు? లా చదివేటోళ్ళు. ఓకే, ఎందుకంటే బ్రిటిష్ వాడు అన్ని చట్టాలు ఉండేటి, ఏదో ఒక తప్పుడు కేసులో మనం ఇరికించేటోళ్ళు. కాబట్టి ఆ కేసు నుంచి బయటపడడానికి కొట్లాడడానికి సరైనటువంటి లాయర్లు కావాలి. ఆ తర్వాత సివిల్ ఇంజనీర్లు అయినరు. ఓకే, ఎందుకంటే అప్పుడే మన దేశం అన్ని కన్స్ట్రక్ట్ చేసుకుంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాబట్టి సివిల్ ఇంజనీర్లు అవసరం ఎక్కువ ఉండే. కాబట్టి ఆ రోజులలో చదువుకోవడానికి పోయిండు, అందరు పోయినరు, నెహ్రూ గారు పోయినరు, పటేల్ గారు పోయినరు, అంబేద్కర్ గారు పోయినరు, అట్లా అందరిట్లో ఈ సావర్కర్ అంటే వాడు పోయిండు. పోయినోడు ఏం చేసిండు, వీడు డైరెక్ట్ గా ఏనాడు కొట్లాడు, డైరెక్ట్ గా యుద్ధ బాణం పట్టడు, యుద్ధం చేయడు, రచన దర్శకత్వం అన్ని చేస్తాడు బిహైండ్ the scenes, కానీ ఆడు దొరకడు, ఆడు కేసులో ఇరకాడు, కానీ మొత్తం రూపకర్త ఆడే చేస్తాడు. సో ఆ విధంగా లండన్ లో పోయి ఆడ ఇండియన్ హౌస్ అని ఒక ఇండియన్ హౌస్ ఉండే, ఇండియన్స్ అందరు అక్కడ జమకూడడానికి. సో అక్కడ ఏం చేసిర్రు, ఆ బ్రిటిష్ ఆఫీసరు ఆ యొక్క ఇండియన్ హౌస్ ను మేనేజ్ చేస్తున్నాడు. అక్కడికి ఏదో పార్టీ అయితే వచ్చిండు. వస్తే ఏం చేసిర్రు, ఈడు ఒక ఐదుగురు మిగతా స్టూడెంట్స్ విద్యార్థులతో కలిపి అతన్ని చంపాలని ప్లాన్ చేసి మదన్ లాల్ డింగ్రా అనేటువంటి తోటి చంపించిండు. ఆ పార్టీకి వస్తే అతన్ని షూట్ చేసిండు. షూట్ చేస్తే వాడిని అక్కడనే దొరకబట్టి జైలు వేసి తర్వాత అతనికి అక్కడనే డెత్ పెనాల్టీ వేసారు. ఏది మదన్ లాల్ డింగ్రాకి. వాళ్ళ కుటుంబ సభ్యులు ఆల్రెడీ బ్రిటిష్ వన్ గవర్నమెంట్ లో ఇండియాలో ఉన్నత స్థానంలో ఉన్నారు. సివిల్ అదే ఇప్పుడు ఇవాళ కలెక్టర్లు, ఇవాళ ఏవైతే కీ పొజిషన్స్ ఉన్నాయో బ్రిటిష్ రాజ్యంలో, ఆ కీ పొజిషన్ లో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. వాడిని దేశద్రోహుడు అన్నారు. ఆ బ్రిటిష్ ఆఫీసర్ చంపిన మదన్ లాల్ డింగ్రాని వాళ్ళ కుటుంబ సభ్యులు దేశద్రోహుడు, ఇతను మా కుటుంబానికి చెడగొట్టిండు, ఈయన ఏం చంపినా మాకు బాధ లేదని చెప్పారు. సో ఆ విధంగా మదన్ లాల్ డింగ్రాని ఇంగ్లాండ్ లోనే చంపేశారు. ఇది బ్రిటిష్ వాడు ఆ బ్రిటిష్ ఆఫీసర్ని చంపినందుకు అతనికి ఉరితీశారు. తర్వాత ఈ దాని వెనకాలండి రచనా దర్శకత్వం చేసింది ఒకడు సావర్కర్. ఈ సావర్కర్ని ఏం చేసిండ్రు, ఇండియాకు తీసుకొచ్చి ఇండియాలో అత్యంత కఠిన కారాగారమైనటువంటి రెండు ఉండే, ఒకటి ఇప్పటికి కూడా అవి కఠిన కారాగారమే. మనం అది కాలాపాని సినిమా చూసినాం చూడు. ఓకే, ఏ మామూలు ఏ civil obedience, non violence, British వాళ్ళ ఆఫీసర్లు బ్రిటిష్ వాడిని చంపకుండా వయలెన్స్ లేకుండా ఉంటే ఏది చిన్న చిన్న జైళ్ళలో వేసారు. డిసొబీడియన్స్, వాళ్ళ చట్టాలను పాటించకపోతే, ఇట్లా స్వతంత్ర ఉద్యమం చేస్తే, ఇట్లాంటివి చేస్తేనేమో తక్కువ తక్కువ శిక్షలు ఉన్న జైల్లో వేసారు. ఎందుకంటే వీడు వాడిని చంపలేదు కాబట్టి, వయలెన్స్ చేయలేదు కాబట్టి. ఎవరైతే హింస చేసిండ్రో, ఎవరైతే వయలెన్స్ చేసిండ్రో వాళ్ళని రెండు, ఒకటి ఇవాళ ఇవాళ అండమాన్ నికోబార్ అందులో ఉంది ఒకటి, ఓకే, ఇంకోటి తీహార్ అనుకుంటా. ఈ రెండు కాలాపానిది అదొకటి, ఇదొకటి. సో ఆ రెండు జర కఠిన కారాగార శిక్షలే ఇష్టం అన్నట్టు. అంటే ఇక కాలాపాని సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. సో అట్లాంటి జైల్లో ఈయన వేద్దామని వాళ్ళ ఆలోచన. అది తీసుకొస్తుంటే తీసుకొస్తుంటే ఫ్రాన్స్ దగ్గరికి వచ్చినాక షిప్పులు, అప్పుడు అన్ని షిప్పులే కదా, ఇలాంటి ఫ్లైట్లు ఉన్నాయి. సో ఆ షిప్లలో వస్తే వస్తుంటే అక్కడ ఫ్రాన్స్ దగ్గరకు వచ్చినాక వాడు సముద్రంలో దుంకి తప్పించుకోవడానికి ట్రై చేసిండు. ఎవరు? పిరికి సావర్కర్. తప్పించుకోవడానికి కోసం మళ్ళీ దొరకబట్టారు. దొరకబట్టి మళ్ళీ తీసుకొచ్చి అండమాన్ నికోబార్ జైలు వేసి లైఫ్ ఇన్ ఇంప్రిజన్మెంట్ అంటే జీవిత ఖైదు వేసారు. వేస్తే వాడు ఏం చేసిండు, క్షమాభిక్ష పిటిషన్ పెట్టుకున్నాడు. ఒక ఇరవై ముప్పై సార్లు పిటిషన్ పెట్టుకుంటే పెట్టుకుంటే వాడు పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఈ కండిషన్స్ అన్ని ఒప్పుకుంటేనే నిన్ను రిలీజ్ చేస్తాం. ఆ విధంగా అతను ఒప్పుకున్నాడు. ఏమని, మేము ఎలాంటి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనము, మాకు బ్రిటిష్ అగేన్స్ట్గా ఎలాంటి కొట్లాడము, ఎలాంటి జయము, ఎవరిని ఎవరిని పోతుంటే కూడా వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా అతను ఏది చేయలే, బ్రిటిష్ అగేన్స్ట్ కొట్లాలే, ఎందుకంటే అతను రిలీజ్ చేయడం కోసం. ఇది ఇది పరిస్థితి. ఈ దుర్మార్గుడే ఈ దుర్మార్గుడే నారాయణ ఆప్టే, నత్తురామ్ గాడ్సే ఇట్లాంటి ఒక ఆరుగురు మందితో కలిసి ఏం చేసిండు, మహాత్మా గాంధీని చంపడానికి కుట్ర చేసిండు. వీడు చేసేది రచనా దర్శకత్వమే, వీడు డైరెక్ట్ యుద్ధం చేయడు, ఎందుకంటే వీడు దొరకదు, వీడు దొరకడు. ఆ విధంగా నారాయణ ఆప్టే, అదే విధంగా ఈ యొక్క నత్తురామ్ గాడ్సే, ఓకే, వాళ్ళ అన్న గోపాల్ గాడ్సే, ఈ మూడు మూడు సార్లు చంపడానికి ట్రై చేసారు. చివరి అటెంప్ట్ లో సక్సెస్ అయ్యిండు. ఓకే, అతనికి గన్ను అన్ని సప్లై చేసింది సావర్కరే. కానీ మనకు డైరెక్ట్ ఆ యొక్క ఆరుగురు ఏడుగురు ఆరుగురు నింది ఆరుగురు ఏడుగురు నిందితులు సావర్కర్ గారు ఉండే. కాకపోతే అతనికి డైరెక్ట్ మన దగ్గర ప్రూఫ్ లేదు కాబట్టి అతన్ని ఎక్సెప్ట్ చేశారు. మిగతా ఆరుగురిలో ఇద్దరికి ఏమో ఉరిశిక్ష చేసారు, మిగిలిన నలుగురికి జీవిత ఖైదు చేసారు. ఓకే, ఇది మహాత్మా గాంధీ అంటే ఈ దుర్మార్గుడు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. ఓకే, పాల్గొనేటోళ్ళని వద్దన్నాడు. ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ లకి ఆద్యుడు. వీడు హిందూ మహాసభలు పెట్టుకున్నాడు కానీ ఏ రోజు బ్రిటిష్ అగేన్స్ట్ కొట్లాడలేదు. ఇది చరిత్ర. చరిత్రను ఎవ్వడు వాడు బీజేపీ ఆర్ఎస్ సన్నాసులారా మీరు కామెంట్లు పెట్టండి, సౌతా. ఓకే, చరిత్రను మార్చలేరు.